KHAMMAM లో ఎన్నికల కంటే ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఓడిపోవాలి, KHAMMAM లో పువ్వాడ అజయ్ కుమార్ ఘోరంగా ఓడిపోవాలి అని ప్రజలు తహతహలాడి సమర్థమైన సుదీర్ఘకాలం రాజకీయ అనుభవం ఉన్న రాజకీయ దురంధరుడైన తుమ్మల నాగేశ్వరరావు గారు అభ్యర్థి కాగానే ఆహ్వానించారు, 50,000 మెజార్టీతో గెలిపించారు. అయితే అప్పుడు కానీ ఇప్పుడు కానీ కోరుకుంటున్నది ఏంటంటే, ఏ అక్రమాలకు, అవినీతికి, కబ్జాలకు, దుర్మార్గాలకు, రాక్షస పాలనకు వ్యతిరేకంగా ఓటేసి తుమ్మల గారిని గెలిపించామో ఆయన గారు ఈ నెల చివరికల్లా జిల్లాకు వచ్చి కొన్ని రోజులు సమయం ఇచ్చి, రాష్ట్ర పరిపాలన ఉన్నప్పటికీ ఇక్కడికి సమయం ఇచ్చి ప్రజలందరూ ఏ కోరికలు ఆశించి చేశారో వాటిని సక్సెస్ చేయాలి, విజయవంతం చేయాలి, తగిన చర్యలు తీసుకోవాలని ప్రజలు ఆశిస్తున్నారు. రెండోది, ఈ జిల్లా ముఖ్యంగా KHAMMAM అసెంబ్లీ నియోజకవర్గంలో దుర్మార్గాలకి, రాక్షస పాలనకి, అవినీతి అక్రమాలకి కారకులైన చూస్తూ బీఆర్ఎస్ దుర్మార్గులకి, రౌడీలకి, ఆకతాయిలకి, ఆక్రమణదారులకి, అక్రమార్కులకి సహకరించిన పోలీసులు, రెవెన్యూ అధికారులు, మైనింగ్ అధికారులు, ఇతరుల అధికారులు, వాళ్ళ పై అధికారులైన మైనింగ్ ఏడి సంజయ్ కుమార్, జిల్లా collector VP Gautam IAS, municipal commissioner Adarsh Surabhi IAS, police boss, police commissioner Vishnu S Warrier IPS, వీరందరినీ సాగనంపి ఇక్కడ మంచి పరిపాలన తేవాలని ప్రజలు కోరుకుంటారు. అదే సందర్భంలో తుమ్మల గారు ఎన్నికల కంటే ముందే ఒక ప్రకటన చేశారు. వీళ్ళని సాగనంపకుండానే ఎవరైతే తప్పు చేశారో వాళ్లతోటే దాన్ని శుభ్రం చేపిస్తాను అని అన్నారు. ఆయన ఎట్లా చేస్తే ప్రజలకు ఉపయోగమో ఆయన ఆలోచిస్తారు. ఎట్లా చేస్తేనే ఇక్కడ ప్రజల సమస్యలు పరిష్కారం కావాలి, దుర్మార్గులకి శాస్తి జరగాలి. అయితే ఈ జిల్లా అధికారులని పంపించి కొత్త వాళ్ళని తీసుకొచ్చేస్తారా, లేదంటే వీళ్ళనే ఉంచి వీళ్ళతోటే చేపించినప్పుడు సమస్య ఏమొస్తుందంటే, ఉదాహరణకి ఎవరెవరైతే కబ్జాలు నాగరాజు, భోగరాజు వీళ్ళంతా చేశారో, జస్వంతు, కోటి, ఇంకొకరు ఇంకొకరు, బత్సు, అజయ్, విజయ్ కుమార్, అజయ్ కుమార్లు, వీళ్ళ బ్రతుకులన్నీ బండారం చేయాల్సిన పరిస్థితి ఈ జిల్లా కలెక్టరు, ఇదే విష్ణు ఎస్ వారియర్ పోలీస్ వీళ్ళతోటే చేపించినప్పుడు మీ ఒక్కళ్ళమే తిన్నామా, మీకు కూడా వాటాలు ఇచ్చాం కదా అని సిఐ శ్రీధర్లు, ఈ శ్రీధరు, ఆ శ్రీధరు, ప్రసాదు, ఇంకో సైదయ్య, బొయ్యదయ్య వీళ్ళంతా ఉన్నారు కదా, వీళ్ళందరికీ అంటగడతారేమో అని ఇప్పుడు జిల్లా కలెక్టర్ విష్ణు, జిల్లా collector VP Gautam, CP Vishnu S Warrier గారు ఆలోచిస్తున్నట్టుగా, ఆందోళన చెందుతున్నట్టుగా మాకు తెలుస్తున్నది. వాళ్ళ మాటల్లో బట్టి చూస్తే గతంలో మేము చేయలేదు, చేపించారంటారు. మరి ఇప్పుడు కూడా చేపిస్తారు, చేయండి. పెడతారా అక్రమ కేసులు? అక్రమ కేసులు పెట్టమని తుమ్మల ఎప్పుడు ప్రోత్సహించలే, ప్రోత్సహించడు. కానీ అక్రమార్కులను వదిలిపెట్టద్దు. మొన్న జిల్లాకి మొట్టమొదటిసారిగా అధికారుల సమావేశం పెట్టిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు స్పష్టంగా సుస్పష్టంగా చెప్పింది ఏంటంటే, మీ అంతటా మీరు ఏం తప్పులు చేశారో చెప్పండి, సర్దిద్దే పని చేస్తాం, ప్రజలకు మేలు చేసే పని చేద్దాం, క్షమిస్తాం. కానీ మేమే జోక్యం చేసుకోవాల్సి వస్తే మీ సంగతి చూస్తాం, ఏది కావాలో మీరు చూసుకోండి అంటే ఏం చేయాలో డోలాయమనే స్థితిలో ఉన్నారు. మౌన వ్రతం పాటిస్తున్నారు. మౌన వ్రతం వీడండి, మిమ్మల్ని బదిలీ చేసి కానీ బదిలీ చేయకుండా కానీ, మీరు బదిలీ అయిపోయినా కూడా మీరు ఎక్కడ పోయినా మీ మీద కేసులు నమోదవుతాయి. ఈ నేర చర్యల్లో ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ విపి గౌతమ్, జిల్లా police commissioner Vishnu S Warrier కీలక పాత్ర పోషించాడనేది రోజు రోజు మా దగ్గరకు వస్తున్న విషయాలు చాలా వరకు. నేను కూడా విష్ణు ఎస్ వారియర్ ఐపీఎస్ గారు చాలా మౌనంగా ఉన్నాడు, ఎవరి జోలి పోడు, కింద బోసు గీసు సిహెచ్ శ్రీధర్ వీళ్ళు మాత్రమే అరాచకాలు చేశారేమో, ఇక్కడ శైలజ, శ్రీలత, జి నరసింహరావు, మైనింగ్ సంజయ్ వీళ్ళు అనుకున్నా. కానీ నా దగ్గరకు వచ్చిన వాళ్ళు చూస్తే ఒక 5-6 కీలకమైన వ్యక్తుల్ని, ప్రభుత్వం మీద పోరాడే వాళ్ళని మిమ్మల్ని ఎన్కౌంటర్ చేస్తా, మీరు మంత్రి గారి తరఫున పనిచేస్తారా లేదని ఇదే విష్ణు ఎస్ వారియర్ గారు హెచ్చరించినట్టుగా మా దగ్గరకు వచ్చినాయి. అదే సందర్భంలో ఇంకొక వ్యక్తి సిన్సియర్గా పనిచేసి వీళ్ళ అక్రమాలు, ఈ వెంచర్ల అక్రమాలను బయటికి తీస్తే 20 లక్షలు ఇచ్చి ఆయన్ని సుపారీ ఇచ్చి చంపేయడానికి ప్రయత్నం చేసినట్టుగా, దారి కాసినట్టుగా, ఇంకోటి ఇంకోటి చేసినట్టుగా, ఒక 2 కోట్లు ఒక ఆయన్ని మోసం చేసినట్టుగా కూడా తెలుస్తున్నది. ఏది ఏమైనా వీళ్ళ బతుకులన్నీ కూడా బండారం అయ్యే పరిస్థితి రాబోతుంది. కాబట్టి వీళ్ళని బదిలీ చేయకుండా ఇక్కడే ఉంచి వీళ్లతోటే ఆ పని ఆపరేషన్ చేపిస్తే మంచిదనేది నాకున్న అభిప్రాయం. ఏది ఎట్లా జరిగినా కూడా ఇక్కడ అక్రమార్కులకి శాస్తి జరగాలి, వాళ్ళు జైళ్ళల్లో ఉండాలి. జైళ్ళకి అనవసరంగా పంపించిన వాళ్ళ కేసులన్నీ కూడా బయట తీసి ప్రజలు ప్రశాంతంగా, శాంతియుతంగా, భద్రంగా, ఆనందంగా జీవించే విధంగా కొన్ని ప్రాంతాల్లో మహిళలు వాళ్ళ భర్తల ముందే ఇతరులతోటి అవమానాలు పడి, ఇతరుల మాటల వల్ల అవమానాలు పడి అక్కడి నుంచి ఆస్తి వదులుకొని బయటికి రాలేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నారు. ఈ అవకాశం మంచిగా వచ్చింది. వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో మేము కార్పొరేటర్గా పోటీ చేసి గెలవాలని, నిజాయితీగా ఉండాలని, నోటికి ఓటు ఇవ్వకుండా, ఓటుకి నోటు ఇవ్వకుండా డబ్బులు తోటి ఓట్లు కొనకుండా గెలవాలనుకునే వాళ్ళు ఈ ప్రభుత్వ అవకాశాలని అన్నింటినీ, పథకాలన్నింటినీ ఉపయోగించుకొని నీతి నిజాయితీగా ఇప్పటి నుంచే ప్రజల్లో కలిసి మెలిసి వాళ్ళతో వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసి నిజాయితీగా ఉండేటట్టుగా పనిచేయాలని కోరుతున్నాను. అటువంటి వారికి మేము తోడుగా ఉంటాం, సహకరిస్తాం. అవతల వాళ్ళు ఎంత మునగాళ్ళైనా వాళ్ళని ఎదిరించడానికి మీకు తోడుగా ఉంటాం. చట్టబద్ధమైన సమస్యల పరిష్కారం కోసం అటువంటి వాటి బాధితులు నిలబడితే, నిర్మోహమాటంగా వ్యవహరిస్తే వాళ్ళ తరపున తోడుగా మేము ఉంటామని తెలియజేస్తున్నాం. మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAPని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, గ్రూపులో పెట్టండి, కామెంట్ చేయమని కోరుతున్నాం. నమస్తే.